డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి. రాజేంద్రనగర్ సర్కిల్లోని బాబురెడ్డి నగర్లో బీసీ ఎస్సీ ఎస్టీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మాజీ డీజీపీ గోపీనాథ్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని సూచించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా గాంధీ, జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు కె హరినాథ్, మహిళా అధ్యక్షురాలు సుజాత, ప్రధాన కార్యదర్శి మాలతి ప్రియాంక, యజ్నేబార్ పి మాధవి, సలహాదారులు జ్ఞానేశ్వర్, నాయకులు గుంటి సురేష్, పి కృష్ణ, శైషిండే ప్రసాద్లు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర Backward Classes, Scheduled Caste, Scheduled Tribe Chaitanya Vedika తరఫున ఈరోజు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మహానిర్వాణం ఒకసారి గుర్తు చేసుకుంటూ, వారికి, జగజీవన్ రావు గారికి, జ్యోతిరావు ఫూలే గారికి ఈనాడు వారిని సంస్మరించుకుంటూ, వారికి, వారి విగ్రహాలకు ఈనాడు అందరం కలిసి పూలదండలు వేసి, పూజ చేసి, ఒకసారి వారు చేసే సేవలను మేమందరం మాట్లాడుతున్నాం. తెలంగాణ రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ చైతన్య వేదిక తరఫున అనేక కార్యక్రమాలు చేపట్టబడుతున్నాయని నాకు తెలిసింది. వారి కార్యక్రమాలు జయప్రదంగా కొనసాగాలని, భవిష్యత్తులో ఎందరికో ఇది ఒక మార్గదర్శకం కావాలని నేను ఆశిస్తున్నాను. నమస్కారం.
ఈరోజు BC SC ST state office Babulreddy నగర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ డీజీపీ సార్ గారు సిఎన్ గోపీనాథ్ రెడ్డి గారు మా మధ్యలోకి వచ్చినందుకు చాలా ధన్యవాదములు. అదేవిధంగా మనము 2011 నుండి ఈ రోజు వరకు ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేశాము. మహిళలకైతే చెప్పలేదు. వాస్తవానికి వాళ్ళకు టైలరింగ్ కానీ, మగ్గమే కానీ, బ్యూటీషియన్ చేసే కానీ, చింతల్ బార్నగర్లో కానీ, తర్వాత వచ్చేసేసి మనకు బేగం బజార్లో కూడా కొన్ని సెంటర్లు పెట్టాము, రాజేంద్ర నగర్లో కూడా పెట్టాము. మహిళల విషయమే చాలా వరకు ఈ యొక్క చైతన్య వేదిక ఎన్నో విధాలుగా పాటు పడుతూ పనిచేస్తూ ఉంటుంది. అదే కనుక ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే, బాబా సాహెబ్ అంబేద్కర్, తర్వాత వచ్చి మన బాబు జగజీవన్ రావు యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా మేము ముందుకు సాగుతూ వెళ్తున్నాము. కనుక ఇప్పటి వరకు ఈ యొక్క కార్యక్రమానికి పార్టిసిపేట్ చేసినటువంటి వారందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటున్నాను.